Bigg Boss హౌస్లో టికెట్ టు ఫినాలి రేస్లో మొదటి రౌండ్లో అయితే టిక్ టాక్ అంటూ ఒక టాస్క్ ఇచ్చేయడం జరిగింది. ఇక రెండో లెవెల్లో ఫ్లవర్ ఛాలెంజ్ అంటే ఇచ్చేయగా, ఇక్కడ మూడో రౌండ్లో అయితే రౌండ్ అండ్ బాల్స్ అంటూ మరో టాస్క్ అయితే ఇచ్చేశారు. అయితే ఇక పైనుండి బాల్స్ పడుతూ ఉంటాయి, మరొకసారి అయితే ఉన్న ప్లేస్ నుండి కదలకుండా ఉండాల్సి ఉంటుంది. ఇలా ఫైనల్గా అయితే టాస్క్ మొత్తం పూర్తయ్యేసరికి అర్జున్ అంబటి దగ్గర రెండు వందల పాయింట్స్ ఉండగా అమర్దీప్ దగ్గర నూట యాభై పాయింట్స్ ఉంటాయి. ఆ వన్ ఫిఫ్టీ పాయింట్స్ కూడా శోభా శెట్టి, శివాజీ దగ్గర నేనైతే అందుకున్నామని చెప్పొచ్చు. వారిద్దరూ ఫ్లవర్ ఛాలెంజ్లో ఓడిపోవడంతో ఆ కాయిన్స్ని ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు అనడంతో అమర్దీప్కి అవి త్యాగం చేయడం జరుగుతుంది. అలా ఫస్ట్ రేస్లో అయితే అర్జున్ అంబటి ఉండగా రెండో రేస్లో అమర్దీప్ ఉన్నాడు. ఇక మూడో రేస్లో అయితే పల్లవి ప్రశాంత్ వన్ ట్వంటీ కాయిన్స్తో ఉండడం జరిగింది. ఇక నాలుగో లెవెల్లో యావర్, ప్రియాంక ఇంకా గౌతమ్ వీరందరూ హండ్రెడ్ పాయింట్స్తో అయితే లెవెల్లో ఉన్నారు. ఇలా ఫైనల్గా అయితే అర్జున్ అంబటి ఈ లెవెల్లో కూడా పాస్ అవ్వడం జరుగుతుంది.